తిరుమల శ్రీ వేంకటేశ్వరస్వామివారి ఆలయంలో డిసెంబర్ 30 నుండి 2025 జ‌న‌వ‌రి 23వ తేదీ వరకు అధ్యయనోత్సవాలు ఘనంగా జరగనున్నాయి. సాధారణంగా ధనుర్మాసంలో వైకుంఠ ఏకాదశికి 11 రోజుల ముందుగా శ్రీవారి సన్నిధిలో దివ్య ప్రబంధ అధ్యయనంగా పిలిచే ఈ అధ్యయనోత్సవం ప్రారంభమవుతుంది. ఈ సందర్భంగా స్వామివారి ప్రాశస్త్యంపై 12 మంది ఆళ్వార్లు రచించిన దివ్య ప్రబంధ పాసురాలను శ్రీ వైష్ణవ జియంగార్లు గోష్ఠిగానం చేస్తారు. ఆళ్వార్ దివ్య ప్రబంధంలోని 4000 పాసురాలను 25 రోజుల పాటు శ్రీవారి ఆలయంలోని రంగనాయకుల మండపంలో శ్రీ వైష్ణవులు పారాయణం చేస్తారు. కాగా తొలి 11 రోజులను పగల్పత్తు అని, మిగిలిన 10 రోజులను రాపత్తు అని వ్యవహరిస్తారు. 22వ రోజున కన్నినున్ సిరుత్తాంబు, 23వ రోజున రామానుజ నూట్రందాది, 24వ రోజున శ్రీ వరాహస్వామి వారి శాత్తిమొర, 25వ రోజున అధ్యయనోత్సవాలు పూర్తవుతాయి.
పూర్ణిమ పర్వదినం తిరుమల శ్రీవారి ఆలయంలో దీపోత్సవాన్ని మనం ప్రత్యక్ష ప్రసారంలో వీక్షిస్తూ ఉన్నాం. తిరుమల ఆలయంలో ఈ యొక్క కార్తీక దీపోత్సవం నిర్వహింపబడుతుంది గనక అనాదిగా మనకి ఈ సౌరమాన పద్ధతిలో మనకి ఆంధ్రదేశంలో చాంద్రమానము సూర్యుణ్ణి చంద్రుణ్ణి అనుసరించి తమిళనాడు మొత్తం కూడా చాలా విశేషంగా ఈ యొక్క కృత్తికా దీపోత్సవాలు వైభవంగా నేడు నిర్వహింపబడుతూ ఉంటాయి. ఆ ప్రకర్వత్ర తథైవ స్నపనాలయే పుష్ప సంచయన దేశే ద్వారే ఆస్థాన మండపే అన్యేష్వపి చ సర్వత్ర దీపానుద్దీపయేత్ క్రమాత్. చూడండి, లోపల ఎక్కడెక్కడైతే గర్భగృహము ముఖ